Hello friends, welcome back to our channel Bullitera muchatlu. అయితే గుండె నిండా సీరియల్ ఈరోజు ఏం జరిగిందో చూద్దాము. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు గుండె నిండా గుడి గంటలు ఎపిసోడ్ ఏమైందంటే, బాలు వాళ్ళ అన్న I mean ఆఫీస్కి అని చెప్పి డైలీ పార్క్కి వెళ్తున్నాడు కదా, సో ఈరోజు కూడా పార్క్ అయితే వెళ్తాడు. నిన్న వాళ్ళ నాన్న దగ్గర five hundred notes hundred notes తీసుకున్నాడు కదా, బాలుకి అవి వస్తాయి. సో బాలు కూడా కొంచెం ఆ చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు. ఈ లోపల బాలు వాళ్ళ అన్న వచ్చేసేసి పార్క్లో ఇంకొక అతని దగ్గర సంథింగ్ ఆధార్ కార్డు ఏదో నోటు ప్రకారము ఒక పదివేలు అయితే అప్పు అప్పు తీసుకుంటాడు. అక్కడతోటి అది అయిపోయిన తర్వాత వాళ్ళ అన్న ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత బాలు కూడా వచ్చిన తర్వాత బాలు అయితే అడుగుతాడు, నాయన నువ్వు నీకు ఇచ్చిన హండ్రెడ్ నోటు మళ్ళీ తిరిగి నా దగ్గరికే వచ్చింది, ఈ వీడే పార్క్ అదే జాబు లేదేమో పార్క్లో ఉంటున్నాడు అది ఇది అని చెప్పి అయితే బాలు అడుగుతాడు. తనని అడిగితే వాళ్ళ అన్న ఏమంటాడు, నేను కాదు నాకు జా అదే నేను జాబ్కి వెళ్తున్నాను డైలీ అని చెప్పేసేసి ఖర్చీఫ్ తీసుకుంటా డబ్బులు ఆ పదివేలు అయితే ఇందాక పదివేలు అప్పు తీసుకున్నాడు కదా, ఆ పదివేలు అయితే కింద పడిపోతాయి. కింద పడిపోగానే అవి మీనా చూస్తుంది, బాలుకు చెప్తే బాలు తీసుకుంటాడు ఆ పదివేలు. తీసుకొని ఎవరివి ఎవరివి అని అడిగితే వాళ్ళ అన్న మటుకు ఏమీ రెస్పాండ్ అవ్వడు. ఎందుకు అంటే ఈ పదివేలు నేను I mean salary నుంచి డ్రా చేశాను అంటే రిమైనింగ్ శాలరీ డబ్బులు కూడా అడుగుతాడు ఇంటి ఖర్చులకి అనేసి ఆ పదివేలు పోతే పోయినీలే అన్నట్టుగా సైలెంట్గా ఉంటాడు. ఈ లోపల వాళ్ళ అమ్మ నావని వస్తుంది కానీ వాళ్ళ అమ్మకైతే ఇవ్వరు. సో మీనాకైతే వాళ్ళ నాన్న రెండు వేలు ఇవ్వమంటాడు, బాలు అయితే మీనాకు రెండు వేలు అని చెప్పి వెయ్యి రూపాయలు ఇచ్చి నువ్వేం చెప్పొద్దు అది ఇది అని చెప్పేసి పైకి వెళ్ళిపోతాడు. దీ దీని తర్వాత బాలు వాళ్ళ నాన్నకి సురేంద్ర వర్మ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి నిన్ను కలవాలి బయటికి రమ్మని చెప్తాడు. అయితే ఇద్దరికి బయటికి వెళ్ళిన తర్వాత సురేంద్ర వర్మ చెప్తాడు, నీ కొడుకుని జాగ్రత్తగా పెట్టు, I mean అదుపులో పెట్టుకో, నాకు ఇట్లా లవ్ చేసుకుంటున్నారు అది ఇదని కొంచెం స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. వా వాళ్ళ నాన్న ఏంటంటే ఇంటికి వచ్చేసేసి బాలు పైకి బాలు రూమ్కి వెళ్ళి లోప వెళ్ళాక చెప్తాడు ఇట్లా జరిగింది అంతా అని. బాలు ఏమంటాడు, మీనా చెప్పాలని ట్రై చేస్తుంది కానీ బాలు చెప్పనివ్వడు. బాలు ఏమంటాడంటే మన రవికి అవన్నీ తెలియదు నాయన, నువ్వేం కంగారు పడకు అది ఇది అని అయితే చెప్తాడు. దీని తర్వాత రవి ఏం చే రవికి శృతి తను ఫోన్ చేసింది కదా అవన్నీ గుర్తు తెచ్చుకొని సరే మీనా వాళ్ళ చెల్లెలు సుమతి ఉంది కదా సుమతిని కలవడానికి ఫోన్ చేస్తాడు. అయితే రవి సుమతి ఇద్దరు కలుచు కలుసుకుంటారు ఈరోజు ఎపిసోడ్లో. రేపటి ప్రోమోలో ఏం చూపిస్తారు అంటే రవి సుమతికి చెప్పేస్తాడు ఏమని, నేను శృతిని ఇలా ప్రేమిస్తున్నాను అది ఇదని మొత్తము. అయితే ఆ అమ్మాయికి ఈ మంత్లో మ్యారేజ్ ఫిక్స్ అయింది, సో అది ఆగిపోయి మేము చేసుకోవాలి, మేము మీరు పూలు అమ్మే గుడి దగ్గర చేసుకుంటాము, ఆ ఒక్కరు ఆ ఏర్పాట్లన్నీ నువ్వు చెయ్యి, మీ అమ్మ నా ఒక్కరోజు రానియొద్దు షాప్కి అని అయితే చెప్తాడు. ఈ రోజుతోటి ఆ ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. రేపటి ఎపిసోడ్ని మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.